శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి దేవతా సహిత శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి త్రిరాత్రోత్సవాలు ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ ఇస్మాయిల్ ఖాన్ గూడలో ఈగ లలిత కృష్ణ ముదిరాజ్ స్వామి ఆధ్వర్యంలో శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి దేవతా సహిత శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి త్రిరాత్రోత్సవాలు ముప్పై ఐదవ వార్షిక కళ్యాణ మహోత్సవాలు వైభవంగా కనుల విందుగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముప్పై సంవత్సరాల నుండి ఈ కళ్యాణం మహోత్సవాలు నిర్వహిస్తున్నామని, ఈ దేవాలయం దినదిన అభివృద్ధి చెందుతూ ఇక్కడున్న గ్రామ పెద్దలు మరియు ప్రజల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ ఉత్సవాలకి ఈ గ్రామ భక్తులే కాకుండా ఈ గ్రామానికి చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి, జిల్లాల నుండి ఈ ఉత్సవానికి అధిక సంఖ్యలో భక్తులు, ప్రజలు విచ్చేసి దేవుని ఆశీస్సులు తీసుకుంటారని, అదేవిధంగా ప్రజలంతా సుఖ సంతోషాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఎవరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ దేవుని ఆశీస్సులు ఎల్లప్పుడూ వారి మీద, వారి కుటుంబాల మీద ఉండే విధంగా ఆ దేవుడిని వేడుకుంటున్నానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఈగ లాస్య మధు ముదిరాజ్ స్వామి, ఈగ Nandini Ramu Mudiraj, Congress party B block అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, పోచారం మున్సిపల్ కౌన్సిలర్లు బాలగోని వెంకటేష్ గౌడ్, గొంగోళ్ల మహేష్, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, బాలేష్, కృష్ణారెడ్డి, ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, నాయకులు, భక్తులు తరలివచ్చి ఆ దేవుని ఆశీస్సులు పొందారు.
సమర్పించుకున్నారు. గోధుమకుంట పంటు లక్ష్మి గారు అమ్మ.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం సంవత్సరం.
గోత్రం సాక్షిగా మా ఇష్టపూర్వకంగా లోక కళ్యాణము కొరకు, మా యొక్క వంశాభివృద్ధి కొరకు, మా యొక్క గ్రామాభివృద్ధి కొరకు శ్రీ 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 రేణుక జమదగ్న గార్ల కళ్యాణ ఉత్సవమునందు కన్యాదాన మహాసంకల్ప మంత్ర పఠనం చేయించింది. కన్యాకర సంపన్న కనక వర్ణైరుతాం దాస్యావిషమే బ్రహ్మలోకే దిగేశయా విశ్వంబర పంచభూత సాక్షించ సర్వదేవో ఇది చతుస్సాగర పర్యంతం. అమ్మవారి యొక్క గోత్రము, అయ్యవారి యొక్క గోత్రము అనేటువంటి వినాలే. కాబట్టి సుషేణ శరవణ పౌత్రే శరవణ పౌత్రే గౌతమ గోత్రోద్భవామే చతుర్దశ పురాణేశ్వరే అఖిలాండరాయ ప్రవరాంగిత కౌండిన్య గోత్రోద్భవస్య ఔరవ మహర్షి శర్మణో. భరతవర్షే భారతఖండే ప్రజాపతి క్షేత్రే మధుర మాయా వివిధ వేణ వీణ పీడిత పాటలారిష కరండ కండ మహాలోక విలోమిధోస్యాః శివమండల విభ్రాజమానాయ లక్షయోజన ప్రజోస్యాః నక్షత్రమండలోపరి రాజిష్ణు బుధ శని కుజ దిశానాంజనేశ్వరాణాం ఏకైకస్య గ్రహస్య లక్షద్వయ యోజన అయోధ్య మధుర మాయా కాశీ కాంచి అవంతిక పూణే ద్వారావతి చైవ శ్రీశైలా అహోబిల వెంకటాచలాది క్షేత్రే పవిత్రతే సాగర వత్స గుల్మలస్వామి పుష్కర తైలోహిత చకోర శేషాచల పుణ్యాచల సమధిష్ఠితే పంచాశత్కోటి యోజన తెలంగాణ ఆంధ్రాలే వెంకటాచల విదేహారణ్య గుహారణ్య దేవదారో కారుణ్యేక్షుకారణ్యా కదలే కారుణ్యఖ్యానే బహువిధ ఖగ మృగ ముని మునుగ సురాసుర సందేవ్యమాన పుణ్యదశార్గతే భాగీరథి గౌతమి నర్మదా యమునా.
అందరికి నమస్కారము. ఇస్మాయిల్ ఖాన్ కూడా పోచారం మున్సిపల్ శ్రీ రేణుకా ఎల్లమ్మ లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ జాతర జరుగుతుంది. ఇది దినదిన అభివృద్ధి చెందుకుంటా ప్రజల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో చాలా దూరం నుంచి, జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి ఇక్కడ భక్తులు వస్తుంటారు. ఇక్కడ అమ్మవారు చాలా పవర్ అని వాళ్ళ నమ్మకం. వచ్చిన వారందరికీ వాళ్ళ కోరికలు కూడా ఇక్కడ తీరుతాయి. మా నాన్నగారు అనేటువంటి ఈగ కృష్ణ గారు ఇక్కడ అమ్మవారు ఉపాసకులు. గత చిన్న ఉన్నప్పుడు అతనికి దేవుడు రావడం జరిగింది. ముప్పై సంవత్సరాల కింద దేవుడు రావడం జరిగింది. ఆ వచ్చినప్పటి నుండి అమ్మవారిని నిలుపుకొని మా సొంత పొలము, మా సొంత ల్యాండ్లో మేము అమ్మవారిని గుడి కట్టుకొని నిలుపుకోవడం జరిగింది. గ్రామస్తుల సహకారంతో, ఇక్కడ వచ్చే భక్తుల సహకారంతో ఈ ఆలయాన్ని దినదిన అభివృద్ధి చెందడం జరిగింది. ఇక్కడికి వచ్చిన భక్తులకు కూడా అన్ని విధాలుగా అమ్మవారి సహకారంతో మేము కూడా అన్ని విధాలుగా వాళ్ళకు సహకరించడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన భక్తులందరికీ, గ్రామస్తులకు, వచ్చిన భక్తులందరికీ నా యొక్క అభినందనలు. అందరికీ శ్రీనికెళ్ళమ్మ తల్లి జై.
ఈరోజు ఇక్కడ ఎల్లమ్మ కళ్యాణం అంగరంగ వైభవంగా ఇది ముప్పై ఐదవ సంవత్సరం కళ్యాణం ఇక్కడ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ సుమారు ఇప్పుడు ఐదు వేల నుంచి ఆరు వేల మంది ఇక్కడ ఈ యొక్క కళ్యాణంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇక్కడ నమ్మకం ఏంటంటే ఈ యొక్క రేణుకా ఎల్లమ్మ స్వామి దగ్గరికి వచ్చి ఏమైనా కోరికలు కోరుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయి. ఇది మా గ్రామస్తుడైన ఈగ కృష్ణ ముదిరాజ్ ఆయన పన్నెండు సంవత్సరాల వయసులో ఎల్లమ్మ తల్లి ఆయన శిగంలాగా వచ్చి ఇక్కడ ఒక గుడి ఏర్పాటు చేసి ఇప్పుడు ముప్పై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై ఐదు సంవత్సరాలలో వేలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకోవడానికి, వాళ్ళ యొక్క కోరికలు కోరుకుంటే అన్ని జరుగుతాయనే నమ్మకంతో ఇక్కడ వచ్చి ఇక్కడికి ఏవైతే మొక్కులు మొక్కుతారో అవి ఖచ్చితంగా తీరుతాయని నమ్మకంతో అందరు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసిన భక్తులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఇది గత ముప్పై ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఈ కళ్యాణం అమ్మవారిది.
అనిత అనిత అమ్మవారి పేరు మీద.
అమ్మవారికి మా పెద్దల నుంచి పూర్వీకంతో వస్తుంది. మా పెద్దలది చేసిన పూజ ఫలితం మేము మాకు దక్కింది. ఈ రేణుకా ఎల్లమ్మ తల్లిని మేము ముప్పై ఐదు సంవత్సరాల నుంచి అమ్మవారి కళ్యాణం చేస్తున్నాము. ఈ అమ్మవారికి ఏది కోరుకుంటే అది అయితే. ఇది చిన్న గుడి. ఈ చిన్న గుడి ఇంతింత ఇంతింత అంచెలంచెలు అంచెలంచెలుగా ఇప్పుడు ఇంతవరకు జరుగుతుంది. నా ఊరు గ్రామ పెద్దలతోటి, మా ఒగ్గు కళాకారులతోటి, నా గురువులతోటి, అందరి సహకారంతో సంవత్సరానికి ఒకసారి మే నెలల రెండో మంగళవారం ఈ కళ్యాణం జరిపిస్తున్నాం.